రానున్నటువంటి ఎలక్షన్లో ముఖ్యంగా కడప ప్రాంతంలో లేదా గ్రేటర్ రాయలసీమ ప్రాంతంలో వైఎస్ షర్మిల వల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి, వైసీపీకి ఏ రకమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఉండబోతున్నాయి అనేది ప్రజల మధ్య ఒక లెవెల్ ఆఫ్ డిస్కషన్ నడుస్తుంది. అయితే వైఎస్ షర్మిలకి ఆమె తీసుకునేటువంటి నిర్ణయాల వెనక కూడా అనిల్ కుమార్ ఉన్నారు, బ్రదర్ అనిల్ ఉన్నారు అనేది మొదటి నుంచి వైసీపీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి వీరాభిమానులు చేస్తున్నటువంటి తీవ్ర ఆరోపణ. అఫ్ కోర్స్ భార్య వెనక భర్త, భర్త వెనక భార్య ఉండడం అనేది చాలా సహజంగా నడుస్తుంది. పబ్లిక్లోకి వచ్చి తన సొంత అన్నని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఎట్లాంటి బ్యాకప్ ఉంది ఆయనకి, ఎంతమంది అనుచరగణం ఉన్నారు అని తెలిసిన వ్యక్తిని ఎదిరించాలి అంటే కనీసం భర్త యొక్క సపోర్ట్ కూడా లేకుండా ఆమె బయటకు వస్తారు అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఒక భర్త వచ్చినా వెనక డెఫినెట్లీ భార్య ఉండే అవకాశం ఉంటుంది ఎక్కువగా. అయితే ఆ మధ్య వచ్చినటువంటి వ్యాఖ్యలకి ఇప్పుడు మళ్ళీ జరుగుతున్నటువంటి పరిణామాల్ని బేరీజ్ వేసుకుని ఇందులో జగన్మోహన్ రెడ్డి యొక్క తప్పు ఏమాత్రం కూడా లేదు అని వైసీపీ పార్టీ ఒక కొత్త అంశాన్ని తెర మీద తీసుకొస్తుంది ఎలక్షన్ టైం దగ్గర పడేసరికి. అదేంటంటే బ్రదర్ అనిల్, అంటే ఆ మధ్య కూడా వచ్చింది ఈ న్యూస్, బట్ ఇప్పుడు మళ్ళీ దాన్ని రీస్ప్రెడ్ చేస్తున్నారు. బ్రదర్ అనిల్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019లో ప్రమాణ స్వీకారం చేసిన ఒక వారం రోజుల గ్యాప్ తర్వాత స్వయంగా వెళ్ళి తన భార్య అయినటువంటి షర్మిల, తన అత్తగారు అయినటువంటి వైఎస్ విజయమ్మ, తాను వెళ్ళి నేరుగా జగన్మోహన్ రెడ్డి ముందు కూర్చుని రానున్నటువంటి రోజుల్లో రాష్ట్రంలో ఈ రకమైనటువంటి బిజినెస్ను మేము చేయాలనుకుంటున్నాము, సో దానికి ప్రభుత్వం యొక్క సహకారం కావాలి. ఇన్నాళ్ళు నా భార్య వైఎస్ షర్మిల, మీ చెల్లి ఎలా అయితే పార్టీని ముందుకు నడిపించిందో ఇక్కడ నుంచి మీరు మాకు మేము అనుకుంటున్నటువంటి బిజినెస్కి డెఫినెట్లీ సపోర్ట్ ఇవ్వాలి అంటూ జగన్ మీద ప్రెషరైజ్ చేశారని, ఆ ప్రెషర్ విషయంలో జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేయలేదని, ఎందుకంటే వాళ్ళు పెట్టినటువంటి ప్రపోజల్కి ఒక రకమైన అవినీతిమయం అయ్యేటువంటి పరిస్థితి ఉంది, ప్రజల్లో బ్యాడ్ నేమ్ వచ్చే పరిస్థితి ఉంది, మీ బావమరిదికే కట్టబెట్టావా నువ్వు కరప్షన్ చేసుకోమని అనేసి ప్రజలందరూ కూడా ఆయన్ని క్వశ్చన్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాంటి దాన్ని నేను యాక్సెప్ట్ చేయలేను అంటూ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ పంపించేశారని, దాదాపు వెళ్ళగొట్టినంత పనిచేశారని, అక్కడి నుంచి వీళ్ళకి కోపం స్టార్ట్ అయిందంటూ కూడా వైసీపీకి సంబంధించినటువంటి మీడియా ఈ అంశాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చింది. దానికి తోడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొన్న కడపలో మాట్లాడినటువంటి మాటలు, అంటే ఆయన కూడా ఇట్లాగే మాట్లాడారు, మనం ప్రభుత్వాన్ని ఫామ్ చేసింది మన ఆస్తులు పెంచుకోవడానికి కాదు, ప్రజల యొక్క పరిస్థితులు, పేదవాడి యొక్క పరిస్థితుల్ని మార్చగలగడానికి, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోకుండా నా మీద తిరగబడడానికి మాత్రాన జరిగేది ఏం లేదు అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. దాన్ని దీన్ని క్రోడీకరించుకుంటూ వైసీపీకి సంబంధించినటువంటి మీడియా అనండి, జగన్మోహన్ రెడ్డి అనుచర అభిమాన గణం అనండి, వీరందరూ కూడా ఈ అంశాన్ని ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. అట్లాగే రీసెంట్గా ఒక నేషనల్ పార్టీ మీడియాతో కూడా మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, నేను బాగా మిస్ అవుతున్నాను మా చెల్లెలు షర్మిల అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించిన సందర్భం ఉంది. సో ఈ అంశంలో, ఈ హోల్ సినారియోలో మీరేమనుకుంటున్నారు? ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారు? ఎందుకంటే 9 రోజుల్లో 8 రోజుల్లో ఎలక్షన్ వస్తున్నాయి. సో మీ యొక్క నిర్ణయం ఎటుంది? మీరు అటున్నారా ఇటున్నారా అని డెఫినెట్లీ తెలియజేయండి కామెంట్స్లో. I am with Sharmila లేదా I am with Jagan అని ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో డెఫినెట్లీ కామెంట్లో చెప్పండి.